ఓం శ్రీ మహాగణపతియే నమః. నారదోవాచ ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యం ఆయుః కామార్థసిద్ధయే. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, నారద మహర్షి చెప్తున్నారు, ఆయుష్ పెరగాలని, ఐశ్వర్యం కలగాలని, కోరికలు నెరవేరాలని కోరుకునే భక్తులు నిత్యం గౌరీపుత్రుడైన వినాయకునికి శిరస్సు వంచి నమస్కరించవలెను అని. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, మొదటగా వంకర తిరిగిన తొండం కలవానిగా, 2 ఒకే దంతం కలవానిగా, 3 నల్లని ఎరుపెక్కిన కన్నులు కలవానిగా, 4 ఏనుగు ముఖం కలవానిగా గణేశుణ్ణి భావింపుము అని ఈ శ్లోకం యొక్క అర్థం. లంబోదరం పంచమం చ షష్టమం వికటమేవ చ సప్తమం విఘ్నరాజాం చ ధూమ్రవర్ణం తదాష్టమం. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, 5 పెద్ద ఉదరం కలవానిగా, 6 శత్రువుల పట్ల క్రూరంగా ప్రవర్తించిన వానిగా, 7 విఘ్నములను తొలగించిన వానిగా, 8 పొగ వంటి తెల్లని శరీరకాంతి కలవానిగా విఘ్నేశ్వరుని భావింపుము అని అర్థం. నవమం పాలచంద్రం చ దశమంతు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశాంతు గజాననం. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, 9 బాలచంద్రరేఖ నుదుటిని కలవానిగా, 10 విశిష్టమైన నాయకునిగా, 11 ప్రమదగణములకు అధిపతిగా, 12 ఏనుగు ముఖము కలవానిగా వినాయకుణ్ణి భావింపుము అని ఈ శ్లోకం యొక్క అర్థం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః నాశ విఘ్న భయం తస్య సర్వసిద్ధికారకం ప్రభో. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, ఈ 12 నామాలను ఎవరైతే ప్రాతకాలం, మధ్యాహ్నం, సాయంత్రం సంధ్యా వేళల్లో పఠింతురో వారికి విఘ్న భయముండదు, వారు కోరినది సిద్ధిస్తుంది అని ఈ శ్లోకం యొక్క అర్థం. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, విద్యను కోరిన వారికి విద్యను, ధనం కోరిన వారికి ధనమును, పుత్రుల్ని కోరుకునే వారికి పుత్రులను, మోక్షం కోరుకునే వారికి మోక్షం లభించును అని ఈ శ్లోకం యొక్క అర్థం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధించ లాభతేనాత్ర సంశయః.
ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, గణపతి స్తోత్రమును పఠించిన 6 నెలలలో ఫలం లభించును. సంవత్సర కాలంలో పఠించినచో కోరికలు సిద్ధించుననుటలో సందేహమే లేదు అని ఈ శ్లోకం యొక్క అర్థం. అష్టాభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదతః. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, ఈ స్తోత్రమును వ్రాసి 8 మంది బ్రాహ్మణులకు సమర్పించినచో గణేశుని అనుగ్రహం వలన అట్టి వారికి అన్ని విద్యలు కలుగును, విజ్ఞానవంతులు అవుతారు అని ఈ శ్లోకం యొక్క భావం.